నమస్తే, welcome back to my channel Dubai Muchatlu. లొల్లి లొల్లి దుబాయ్లో most attractive places Hatta dam. Dam కనిపిస్తుంది కదా అక్కడ, అక్కడ షేక్ ఫొటోస్ ఉంటాయి, మీదికెళ్ళి వాటర్ వస్తుంది. హట్టా డ్యామ్ అంటారు. 200 కిలోమీటర్ ఉంటుంది దుబాయ్లో. లోపల పోయిన తర్వాత మొత్తం వాటర్ ఉంటుంది మీదికెళ్ళి చూస్తే. ఆ వాళ్ళకు దిగి బోటింగ్ ఉంటుంది, కయాకింగ్ ఉంటుంది. బోట్ రెంట్కి తీసుకొని లోపలికి వెళ్తా, ఒక్కనే కయాకింగ్ చేసుకుంటా ఒక్కనే వెళ్తా. క్రేజీ అనిపిస్తుంది చూడండి, మస్తు అట్రాక్షన్ ఉంటుంది. Let's go inside. And ఇక్కడ నుంచి ఫ్రీ బస్సులు ఉంటాయి. ఆ కొండపైకి వెళ్ళాలంటే, డ్యామ్ అక్కడ పైకి వెళ్ళాలంటే ఫ్రీ బస్సులు ఉంటాయి. ఆ బస్సులు వెళ్ళేటప్పుడు కూడా చూపిస్తా ఎక్కడ ఎక్కాలి ఏంటి అన్నది. చలో let's go. Bus ఇదే ఫ్రీ బస్సు అనిపిస్తుందిగా, ఇంత ఇంత కెపాసిటీ ఉంటుంది. ఇక్కడ నుంచి పైకి తీసుకెళ్తారు.
చూడు.
ఫ్రీ బస్ ఇదే షటిల్, ఇక్కడ నుంచి కొండపైకి తీసుకెళ్తారు. ఎంట్రన్స్ ఇదే, ఇక్కడికి వచ్చినాం కదా, ఇదే డ్యాము. ఆండర్ ఉంది కదా, అక్కడ వరకు వెళ్ళి చూపిస్తా బోట్లా. ఇప్పుడు టికెట్ తీసుకున్నా, 5 మెంబర్స్ ఉన్నాం, 5 టికెట్ తీసుకున్నా. ఒక్క టికెట్ వచ్చి 60 దిరమ్స్, మొత్తం 300 అయింది. మన ఇంటి దగ్గర 10,000, ఆల్మోస్ట్ 10,000 టికెట్స్ ఇవి. అక్కడికి వెళ్ళి అది ఎక్కి రైడ్ చేస్తే ఒకటి చూపిస్తా, క్రేజీ వస్తుంది. చూద్దాం, ఇట్లా తోపుకుంటూ పోవాలి. చలో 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 చలో. ఏమవుతుంది, దొరకలేదు రా. ఒకటి వేసుకోపోయింది.
Banana,
Apple.
apple apple.
చలో, ఇది ఉందా, ఇది వేసుకోవాలి, ఇది వేసుకొని లోపల పోవాలి.
In case swimming రాకపోయినా.
సేఫ్టీ జాకెట్ ఇది ప్రతి ఒక్కరికి ఇస్తారు. లోపల ఏమైనా కథ ఏంది అనుకో చేసేటప్పుడు ఇది సేవ్ చేస్తుంది అనమాట. అయినా మనకి ఈత వచ్చులే పర్సన్. చలో ఎంటర్ the dragon. లోపలికి వెళ్తున్నా గైస్. చలో మీరా
గైస్
ఏ ఉల్టా హై నా?
ఏ స్లో స్లో బ్రో.
ఎస్, చలో లోపలికి వెళ్దాం. ఏ పుష్ కర్నా, मैं तो जा रहा हूँ, బాయ్.
మా గుద్దకరా రే. అరే ఒరే, ఎందుకు గుద్దుతున్నావు మామా?
క్రేజీ. ఇగో ఎట్లుందిగా, ఇక్కడ దాకా వచ్చిన చూపించే చుట్టూ కనిపిస్తుంది ఆల్మోస్ట్. మా అంటే కొంచెం స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చిన కార్నర్కి వెళ్దాం, కార్నర్కి వెళ్ళాక చూపిస్తా, క్రేజీ ఉంటుంది చూడు.
ఓకే ఓకే గాయ్స్, గాయ్స్ అంతేనా?
ఇది ఒక్క నిమిషం చూడు, సింపుల్, కొంచెం ట్రిక్ తెలిసింది అనుకో అయిపోతుంది, భయపడాల్సిన అవసరం లేదు. లో రావాలి.
In the mix. Ta ta ta. Ta ta ta.
కాటు కంటూ ఎంట ఎంట రాకురో రాకురో నాయి బావ ఎంబాడెంబడి రాకురో రాకురో నాయి బావ.
ఓలే ఓలే ఓలేలే ఓలే ఓలే ఓలే.
నడపకో నడపకో, నువ్వు నడిపేది ఉంటే బోటు నడపవో నడపవో.
నువ్వ తోడు నా తోడు నీ తోడు.
అయ్య తోడు, అక్క తోడు, నా తోడు, నీ తోడు.
Lahari Lahari folk songs, Lahari folk, Lahari folk,
పరో నీళ్ళ బోటు నడపరో, నడిపితే నువ్వు నడపరో, నీళ్ళ boat నడపరో.
Lahari folk folk folk, Lahari folk songs.
లొల్లి వద్దు పిల్ల వద్దు పిల్ల లొల్లి అస్సలద్దు.
పట్టుకో గీ పట్టుకో.
కానీ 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 ఓ
Welcome welcome, good evening, welcome.
No problem, no problem మావా. కానీ కానీ
మంది కంట్ల మల్లో వాడ ఎప్పుడు నా మీద కన్నురో కన్నురో నాయి బావ ఎప్పుడు నా మీద కన్ను.
కరీంనగర్ రావాలి రావాలి రావాలి, హైదరాబాద్ రావాలి రావాలి, Dubai to Hyderabad,
రావాలి బాబు రావాలి, డిచ్చు డిచ్చు.
Bro ఎందుకు బ్రో నన్ను గుద్దు?
Dubai to Karimnagar రావాలి. ఎక్కాలి ఎక్కాలి. 10 రూపాయలే 10 రూపాయలే 10 రూపాయల సస్తా ఉంటుంది రా.
ఎక్కడికి? కరీంనగరా?
దుబాయ్ టు కరీంనగర్ రా. అడు అడు, నేను పోయే జల్దీ ఎక్కు.
ఓకే మామా. అరే పడుకున్నావు ఏంట్రా?
ఏ ఏ బా పడుకొని జరసేపు ప్రశాంతంగా ఉంది కొండల మధ్య, ఏ లొల్లి లేదు, ఏ పంచాయతీ లేదు. అండని జరా
పడుకున్నావేంటి మామ? పడుకున్నావేంట్రా?
ఇక్కడ ఒక్క కాడనే మా సుఖం. మళ్ళీ రేపటి నుంచి ఆఫీస్ ఉరకాలి, కథ ఉరకాలి, టెన్షన్లు, గోలలు, లై కెరియర్ అమ్మ. నమస్తే సార్, అటు చూపి. అది స్టార్టింగ్ పాయింట్ కదా, ఇక్కడ నుంచి కయాకింగ్ చేసుకుంటే ఇక్కడ వరకు వచ్చిన లాస్ట్కి ఇక్కడ చూడు ఎండుకున్నాం. అది కార్నర్ ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ ఉంది. 1 కిలోమీటర్ లోపల దోపుకుంటూ వచ్చాం.
క్రేజీ ఉందిగా.
అది ఆడొచ్చిందంటే వేవ్ వస్తుంది ఇంకా.
Wave start.
ఆడు ఇంటర్నెట్ టాప్ కోసర్ వచ్చి గెలికిపోతున్నారు.
గెలకడం వల్ల వేవ్స్ వస్తున్నాయి. వేవ్స్ రావడం వల్ల చూడండి గాయ్స్, వేవ్స్ వేవ్స్
చాలా రోజుల తర్వాత చేసినాక మొత్తం చేతులన్నీ వస్తున్నాయి.
ఎస్, అందుకే తింటుండు.
సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసినాం. చాలా రోజుల తర్వాత full relaxing, worth coming. Come to Hatta Dubai Hatta dam.
Waves. బాగా తిన్న తర్వాత వామిటింగ్స్, పక్క నుంచి బోర్డు పోయిన తర్వాత వేవ్స్ కామన్. ఎస్. వెనకరా పోయినా, వెనకరా పోయి, దారిద్దునా దారిద్దునా
రారా
దారిద్దునా.
పోనీతునా.
ఏయ్ ఏయ్ ఏయ్
Dubai Muchhatlu.
ఇంకొంచెం పైకి లేకపోయి నన్ను ఉంది కదా.
స్పీకర్ టీ
స్పీకర్ పడుతుంది, స్పీకర్ పడుతుంది, స్పీకర్ పడది.
పడది అందుకోమా. అది వ్లాగ్ గైస్. చాలా అడ్వెంచర్స్ కనిపించింది, మస్తు అనిపించింది, ఫన్ను. చాలా మంది ఎంటర్టైన్ చేసిన అనుకుంటున్నా. ఇదైతే దుబాయ్ హత్తా వ్లాగ్. టైం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం మేము. సో అందరిని ఎంటర్టైన్ చేసిన అనుకుంటే ఖచ్చితంగా మర్చిపోకుండా మా ఛానల్ని
సబ్స్క్రైబ్, గంట కొట్టు,
హబీబీ Dubai Muchhatlu. Love you all.
రాత్రి పెగ్గే.